అన్నాజయ్యకు స్వామివారు బోధించిన కాలజ్ఞానము నాలుగవ భాగం. విషగాలిసోకి శంకరుని కంట నిప్పురాలును. బసవేశ్వరుని కంట నీరు కారును. కొండమీద ఉక్కు స్తంభాన గల ప్రతిమ మాట్లాడుతుంది. భ్రమరాంబ ముందు బసవేశ్వరుడు తోక విదిలించును. ఏలూరులో ఏనుగుల వల్ల గుగ్గిళ్ళరాయుడు మరణించును. తిరుపతి కొండపై తురకలాడుదురు. కపిధ్వజము కదలి శబ్దమగును. గరుడధ్వజము నాలుగు దిక్కుల కెగసియాడును. వినాయకుడు వేదమంత్రాలను ఊరూరా చదువును. అందువలన ఆకాశమున ఆ ఆ ఆ అను శబ్దము కలిగి కొందరు నశింతురు. గొర్రెలరచును. భూదేవి బో యని యరచును. జోలపాడు స్త్రీల ముఖము నుండి రక్తము కారేను. బెబ్బులులు ఊరూరా నరులను గొంతు కరచి చంపెను. సామగానంతో వీరభోగ వసంతరాయలను గూర్చి పురుషాది అబాల గోపాలము పాటలు పాడుతారు. పువ్వుల వాన కురుస్తుంది. సూరగనందిని పెరిగి ఆ రాత్రి భూమి కదలాడుచుండును. ఆకాశము రక్తమగును. అష్టాదశ వర్ణములవారు శివకేశవ నామాలు చెబుతారు. నెత్తురు వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి ఏడ్చును. మహాయోగి రాకను భూదేవి తెలుపును. పంచవేదాలను పట్టుకుని పంచములు బజారులందు పంచాంగములు చెబుతారు. విప్రులు పరజాతి దాసులవుతారు.